Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల నెయ్యి వాడుతున్నారంటూ ఇప్పుడు చాలా పెద్ద దుమారం రేగుతుంది. సో అసలు ఈ విషయంలో నిజంగా జంతువుల నెయ్యి వాడారా, ఆవు నెయ్యి ఎందుకు వాడట్లేదు? ఈ వ్యవహారంలో మాజీ ఈవో తప్ప లేకపోతే ఎవరిది, గత ప్రభుత్వం తప్ప? సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తాను. సో వైసీపీ ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి ఆలయాన్ని కూడా భ్రష్టు పట్టించారని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉపయోగించి తయారు చేయాల్సిన శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో జంతువుల కొవ్వును కలిసి కలిపారని తీవ్ర ఆరోపణలు చేశారు ఆయన. సో తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వును వినియోగించారన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఆ లడ్డూ తిన్నవాళ్ళు అసలు మేము జంతువుల నెయ్యి తిన్నామా అంటూ కూడా వాళ్ళు ఒక రకంగా అనుకుంటున్న పరిస్థితి ఈ ఇప్పుడు ఈ చంద్రబాబు గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాని తర్వాత. సో ఈ వివాదంతో అటు వైసీపీ tdp నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తిరుమల లడ్డూకి వినియోగించేది జంతువుల కొవ్వ, ఆవు నెయ్యి? ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత భక్తుల్లో నెలకొన్న ప్రశ్న ఇది. ఎస్, గత ప్రభుత్వంలో హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వినియోగించారని మండిపడ్డారు సీఎం చంద్రబాబు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఇక లడ్డూ ప్రసాదంపై సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు టీటీడీ మాజీ chairman M P Y V Subbareddy. So దీనిపై తన కుటుంబంతో కలిసి సహా ప్రమాణం చేయడానికి సిద్ధమేనంటూ కూడా ఆయన బహిరంగ సవాల్ విసిరారు వైవి సుబ్బారెడ్డి. ఇదిలా ఉంటే అసలు తిరుమల లడ్డు తయారీ ఎలా జరుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ఇప్పటిదాకా అసలు ఏం జరిగింది? తిరుమల లడ్డూ తయారీలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. వాస్తవానికి తిరుమల లడ్డుకు ప్రతిరోజు మూడు వందల నుంచి ఐదు వందల లీటర్ల నెయ్యిని వినియోగిస్తుంది టీటీడీ. సో టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. సో నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్ కూడా తిరుమలలోనే ఉంది. అక్కడే తెచ్చిన శాంపిల్ మొత్తాన్ని ఆ ల్యాబ్లో ఇచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఓకే అనుకుంటే, ఇంకా ప్యూర్ అనుకున్న తర్వాత మాత్రమే మిగతా ఏదైతే ఉంటుందో ఆ వెహికల్స్లో వచ్చేస్తుంది. సో ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు కొవ్వు నుంచి తీసిన వాళ్ళు తీసింది వాడటం అనే టాపిక్ భక్తులకు ఇప్పుడు ఆందోళన గురిచేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ చెందిన నందిని బ్రాండ్ని సరఫరా అయ్యేది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన టెండర్లో ఎల్ త్రీగా నిలిచింది. అయినా కూడా ఎల్ వన్ ఎల్ టూ అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం ఇరవై శాతాన్ని మాత్రమే సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం టెండర్ ప్రక్రియలో పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ ఎల్ వన్గా ఎల్ టూగా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత పొందగా కేజీ నెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల ప్రకారం టీటీడీకి సప్లై చేసేలా ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఈ ధరకు తమ గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలో అసలు పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పేసింది. దీంతో తక్కువ ధరకు నాసిరకం నెయ్యి కొనుగోలు చేస్తుందంటూ టీటీడీపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ తరుణంలో టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న బటర్ ఆయిల్తో లడ్డూ ప్రసాదం తయారు చేశారని సంచలన ఆరోపణలు చేశారు ఆయన.
తిరుమలలో మాజీ ఈవో ధర్మారెడ్డి వచ్చాకే నెయ్యి గోల్మాల్ జరిగిందని దుయ్యబట్టారు. టీటీడీ రూల్స్ను పక్కన పెట్టి ట్రేడర్స్కు తీసుకొచ్చారన్నారు. ఢిల్లీ నుంచి ఆల్ఫా అనే సంస్థను తిరుమలకు తీసుకొచ్చారని, ఆల్ఫా కంపెనీ విదేశాల నుంచి బటర్ ఆయిల్ను దిగుమతి చేసుకుంది. సో బటర్ ఆయిల్లో గేదె, ఆవు, జంతువుల నెయ్యి కలిసి ఉంటుంది. బటర్ ఆయిల్తో తిరుమల లడ్డూ ప్రసాదం తయారు చేశారు. ఆవు నెయ్యి కాకపోవడంతో లడ్డూ నాణ్యత పూర్తిగా తగ్గిపోయింది. మాజీ ఈవో ధర్మారెడ్డి కమిషన్ కోసం కక్కుర్తిపడి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ ధ్వజమెత్తారు. మరోవైపు తిరుమల లడ్డూకు నెయ్యి సరఫరా చేసే సరఫరాదారుల్లో ఒకరు కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్టు టీటీడీ ఈ ఏడాది జూలైలో అధికారికంగా వెల్లడించింది. ఆ కంపెనీని సైతం బ్లాక్ లిస్టులో పెట్టారు. వాస్తవానికి ఏదైతే ఈ నెయ్యి వ్యవహారం ఉందో దీని గురించి నిజంగా అక్కడ జంతువులు కొవ్వే వాడారని మీరు అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.